ఈరోజు జమ్మూ కాశ్మీర్లో హిందూ పర్యాటకులపై జరిగినటువంటి దాడిని ప్రపంచమంతా కూడా ఖండిస్తున్నారు. తీవ్రవాదాన్ని పూర్తిగా అంతం చేసినప్పటికీ ఏదో ఒక రూపంలో ఒక రాక్షస ఆనందం పొందే విధంగా జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో జరిగినటువంటి దాడిని ప్రపంచం మొత్తం కూడా దిగ్భ్రాంతి చెందే విధంగా ఈరోజు ఉగ్రవాదుల వ్యవహారం ఉన్నది. దేశం మొత్తం మీద ఉగ్రవాదాన్ని పూర్తిగా తుడిచిపెట్టినా, జమ్మూ కాశ్మీర్ను పూర్తిగా తుడిచిపెట్టినా ఈ రకమైనటువంటి దాడి జరుగుతుందని ఎవరం కూడా ఊహించలేదు. ఉగ్రవాదులకు మద్దతుగా మాట్లాడేటటువంటి రాజకీయ పార్టీలారా, హిందువులకు వ్యతిరేకంగా మాట్లాడేటటువంటి రాజకీయ నేతలారా, ఒక్కసారి ఈ దాడి గురించి మీరు మాట్లాడే ప్రయత్నం చేయండి. ఎప్పటికీ రాజకీయాలే, హిందువుల మీద దాడులు చేస్తే సంతోషపడేటటువంటి మనస్తత్వం, అభముశుభము తెలియనటువంటి వాళ్ళని పేర్లడిగి మతం అడిగి కిరాతకంగా కాల్చి చంపినటువంటి ఆ ఉగ్రవాదుల గురించి ఇంకా మద్దతుగా మాట్లాడే ప్రయత్నం చేస్తే కొన్ని రాజకీయ పార్టీలు.